నమస్కారం, welcome to GK News 9.
అవినీతిపై నేను ఏ పార్టీలో ఉన్నా అవినీతిపై మాత్రం నేను నా భార్య శ్రీలత చంద్రశేఖరే ఫైట్ చేయడం జరుగుతుంది. రీసెంట్లీ పార్లమెంట్ ఎలక్షన్లో నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం అయింది. మా మంత్రి గారి సమక్షంలో మరియు ఇద్దరు మంత్రుల సమక్షంలో. అప్పటి నుంచి నాకు కొంచెం మా లోకల్ మంత్రి గారు ఏం చేసిండంటే అవినీతి మీద పోరాడమని సలహా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇంకా సీరియస్గా పోరాడడం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో మున్సిపల్ కార్పొరేషన్లోని లేకుండా నడుతుంది కానీ మున్సిపల్ కార్పొరేషన్లోని ప్రతి అవినీతిపై ఇప్పుడు ఒకటి రెండు చెప్తేనేమో ఏమన్నా రెండు మూడు హైలైట్స్ ఉండే, ప్రతి సెక్షన్లో అవినీతి, అభివృద్ధి మీద కూడా అవినీతే. జంక్షన్లు అయితేంది, సమీకృత మార్కెట్లు అయితేంది, సిమెంట్ రోడ్లు అయితేంది, ఇంకా టౌన్ ప్లానింగ్, ఇంజనీరింగ్ విభాగం, రెవెన్యూ విభాగం నుంచి కూడా అవినీతిపై పోరాటం జరిగింది. నాతో సహా మా మిత్రులు కూడా అందరూ నాకు సహకరించినందుకు వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఒకే ఒక్కనితోటి మున్సిపల్ కార్పొరేషన్ శని పుట్టింది. అతనికి మంచి అవినీతి ఆనకొండని బిరుదు కూడా ఇవ్వడమైంది మా మాజీ మేయర్ సునీల్ రావు గారికి. ఈరోజు కుంభమేళ నుంచి పవిత్రమైన గంగనీళ్ళు తీసుకొచ్చి మున్సిపల్ కార్పొరేషన్ శుద్ధి చేసిన తర్వాతనే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. రేపటి నుంచి అంటే ఈ రోజు నుంచి కరీంనగర్ పట్టణ ప్రజలు ఊపిరి పీల్చుకుంటారు. ఎందుకంటే మీరందరూ ట్యాక్సీలు చూసి ఇంటి ట్యాక్సీలు, ముఖ్యంగా ఇక్కడ రెగ్యులర్గా వచ్చే మున్సిపల్ ప్రెస్ మిత్రులకు తెలుసు ఏమేమి ట్యాక్సీలు ఉంటాయి. ఇంటి ట్యాక్సీ ఉంటుంది, నల్ల బిల్లు ట్యాక్సీ ఉంటుంది. కానీ మా మాజీ మేయర్ సునీల్ రావు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసిండో ఎం ట్యాక్స్ అని పెట్టుకున్నాడు. ఎం ట్యాక్స్, మేయర్ ట్యాక్స్ అంటే ప్రతిదీ ఆయన దగ్గర ట్యాక్సీ కట్టిన తర్వాతనే మున్సిపల్ వేరే వేరే ట్యాక్సీ కట్టాలి. అది ఏదైనా సరే అది ఆయనకే సాధ్యం.
అతను ఒక ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకున్నాడు, ఓ 2-3 జీప్ డిఆర్ఎస్ బండ్లు పెట్టుకున్నాడు. అలా పని రోజు తిరుగుతూనే ఉండాలి. వాళ్ళు ఉత్తరం, వాళ్ళు నార్త్, వాళ్ళు సౌత్, వాళ్ళు ఈస్ట్, దక్షిణం, పడమర, రోజు తిరుగుతూనే ఉండాలి కలెక్షన్లకు. ఎవరు బిల్డింగ్ కట్టినా, ఎవరు అపార్ట్మెంట్లు కట్టినా ఫస్ట్ ఎం ట్యాక్స్ కట్టాలి అని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ 5 సంవత్సరాలు ఏం ట్యాక్స్ మీదనే బతికిండు. ఇప్పటి వరకు నాకు తెలిసి ఏ చైర్మన్ ఏ మేయర్ అని రికార్డ్ అయినాక వచ్చింది ఎం ట్యాక్స్ రికార్డ్. ఇగో అందులో ఇప్పుడు ఆయన ఏం చెప్తుండే ఈరోజు, ఇప్పుడే మిత్రులు చెప్పిన వార్త ఏంటంటే స్మార్ట్ సిటీ మీద అవినీతి జరిగిందని ఆయననే పోయి కలెక్టర్కు ఫిర్యాదు చేసిండట. దొంగ ఏమంటారు, దొంగ దొంగ దోచుకున్నట్టు 5 సంవత్సరాలు ఆయన చేతిలో పరిపాలన ఉన్నది, 5 సంవత్సరాలు ఆయనే నడిపిండు. ఇప్పుడు ఏమంటాడు, స్మార్ట్ సిటీ మీద అవినీతి జరిగింది అంటాడు. మరి ఇప్పటిదాకా పేపర్లు దుమ్మెత్తి పోసినాయి, మరి ఏ రోజు కూడా జవాబు ఇవ్వలే స్మార్ట్ సిటీ మీద నేను విచారణ చేపడుతున్నాను. మరి అప్పుడు కలెక్టర్కి ఇవ్వచ్చు కదా నువ్వే, అప్పుడే కమిషనర్ చెప్పచ్చు కదా విచారణ జరిగిందని. ఎంత ఫ్రాడ్ జరగలేదు మీకు తెలియదా? జంక్షన్లో దోపిడీ స్టార్ట్ చేసినాం. ప్రతి జంక్షన్కు 30 లక్షల నుంచి 40 లక్షల కన్నా ఎక్కువ కాదు ఏ జంక్షన్కైనా. పోనీ ఇందిరాగాంధీ జంక్షన్ చూద్దాం, 50 లక్షలు అవుతుంది. దాన్ని ఏం చేసి ఎస్టిమేట్లు పెంచుకుంటూ వేరు మళ్ళా, అంటే స్మార్ట్గా దోపిడీ. ఇప్పుడు ఇందిరాగాంధీ స్వర్గీయ ఇందిరాగాంధీ స్టాచ్యూ మీద రింగ్ ఉంటుంది, ఆ రింగుకు ఎక్స్ట్రా 45 లక్షలు పెట్టారు. అదే 40 లక్షలు ఇస్తే నేను బంగారు పూత పూస్తా దానికి, అట్టి స్టీల్ది కాదు అది, బంగారు పూతతో కూడా పూసుకోవచ్చు. అంటే వీళ్ళు ఏం ఆలోచించారంటే డ్రైన్లు, స్మార్ట్ సిటీ మీద డ్రైన్లు, సీసీ రోడ్ల మీద పోతే అవినీతి తొందరగా బయటపడుతుంది, లెక్కలు తొందరగా తెలుస్తాయని ఏం చేసారు, బిఫోర్ ప్లాన్ ఏం చేసారు, సమీకృత మార్కెట్లు, పార్కులు జంక్షన్ మీద పెడితే పబ్లిక్ తెలివే అనుకున్నారు. కానీ మేము ఆయన ఏమనుకుంటా అంటే నేనే మేధావి అనుకుంటున్నాను, పబ్లిక్ మీ అందరికన్నా చాలా మేధావులు. ఒక్కొక్క జంక్షన్లో ఎంత దోచుకున్నారు, సమీకృత మార్కెట్లు ఎంత దోచుకున్నారు, పార్కులలో ఎంత దోచుకున్నారు, ఎంత బిల్లులు పెట్టుకున్నారు. ఇప్పటికీ మేము మొదటి నుంచి కొట్లాడుతున్నాం కిసాన్ నగర్ సమీకృత మార్కెట్ మీద. అలా గుట్టనే లేదు, ఆల్రెడీ చెప్పడం జరిగింది. అలా గుట్టు ఉంది, 8 లక్షల బిల్లు పెట్టుకొని సబ్కొని వెళ్ళిపోయారు. ఎంబీ బుక్ అడిగినాం, ఎంబీ బుక్ మున్సిపల్ 155 బుక్ మా దగ్గర లేదని రాసిచ్చారు. వెంటనే 2 రోజులకు ఏం చేయాలో తోచక మేయర్, మాజీ మేయర్, సారీ మేయర్ అంటారు, మాజీ మేయర్ ఏం చేసిండు, కాంట్రాక్టర్ తోటి 1 టౌన్లో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు, మా బుక్ పోయిందని. ఇగో ఇది మున్సిపల్ పరిస్థితి. ఆయన పరిపాలన అట్లా చేసిండు.
ఇక లాస్ట్కు ఆ చికెన్ పేగులో కూడా ఇడవలే. చికెన్ పేగులు ఉంటాయి కదా, చికెన్ పేగులు వేస్టేజ్ చికెన్ పేగులు ఉంటాయి కదా, అవి టెండర్ పిలిచాడు. వాడు ఎవడు పాపం అతను టెండర్ వేసుకుని 40 లక్షలు తీసుకొని టెండర్ వేసుకున్నాడు. వాయనను భయపెట్టించి సగం నీకు సగం నాకని అందులో కూడా దోసుకుపోయాడు. చిచ్చి ఇంకో విషయం చెప్తే పాయకాన కూడా ఇడవలే, పాయకాన టెండర్లో కూడా సంపుకుపోయాడు. లాస్ట్ స్క్రాప్, ఇనుప స్క్రాప్ ఉంటుంది కదా, 30 రూపాయల కిలో బయట ఉంటే 15 రూపాయల కొద్ది మొన్న 4 లారీలు 5 లారీలు అమ్ముకున్నాడు. అది కూడా మన బయట పడ్డది. ఇక ఈయన నీతి చెప్తాడు పబ్లిక్. అస్సలు విషయం చెప్పన్నా, ఇదే సునీల్ రావు గారు, మీరు మొన్న బీజేపీలో జాయిన్ అయ్యారు. బండి సంజయ్ కుమార్ ఎంపీ అయినప్పుడు అతనే స్మార్ట్ సిటీలో అవినీతి జరిగిందని సెంట్రల్లో కంప్లైంట్ ఇచ్చిండా? ఇది అందరికి తెలుసు. మరి ఇప్పుడు నువ్వు బీజేపీలో కదా, నువ్వే అడుగు, సంజయ్ అన్న కంప్లైంట్ ఇచ్చినా లేదా? అవినీతి జరిగిందని సంజయ్ అన్న చెప్తుండు, అవినీతి జరిగిందని మాజీ మేయర్ చెప్తుండు, అవినీతి జరిగిందని కమలాకర్ అన్న చెప్తుండు ఎమ్మెల్యే, అవినీతి జరిగిందని మా మంత్రి చెప్తుండు, అవినీతి జరిగిందని అందరూ చెప్తుండు. మరి నువ్వు కూడా పోయి ఇప్పుడు అవినీతి జరిగింది అంటే పబ్లిక్ ఎవరు చెప్పాలి? పబ్లిక్ ఎవరు చెప్పాలి? దీన్ని కలెక్టర్ గారు చాలా సీరియస్ దృష్టికి తీసుకుపోయి, నేను ఒకటే కోరుతున్నా బండి సంజయ్ అన్న, సంజయ్ అన్న స్మార్ట్ సిటీ నిధులు కదా, స్మార్ట్ సిటీ మీద విచారణ మీరే చెప్పాలి, అది నీదే బాధ్యత. అసలు స్మార్ట్ సిటీ అవినీతి జరిగిందా లేదా అని కరీంనగర్ ప్రజలకు తెలుపవలసిన విషయం సంజయ్ కుమార్ మీదనే ఉన్నది. ఇక అవుట్ సోర్సింగ్, అసలు మున్సిపల్ కార్పొరేషన్లో అవుట్ సోర్సింగ్ ఎంత ఉంటుందండి? ఆల్రెడీ పెట్టుకుంటూనే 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 వస్తారు. ఈయన వచ్చిన తర్వాత కూడా ఈయన సొంతంగా 50-60 మంది అక్కడికి తీసుకుపోయినావు రోడ్డు, కానీ మా దగ్గరికి అయితే రాలేదు రోడ్డు. ఇప్పుడు పెద్ద ట్రైన్లు ఉన్నాయన్నీ, స్లాబ్ వాటర్స్ ఉన్నాయి. వర్షాకాలము ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? ఎస్బిహెచ్ కాలనీ నుంచి స్టార్ట్ అయితే మా దగ్గర నుంచి బొమ్మ కలిగిపోతుంది. అంత పెద్ద డ్రైన్ మరి నీకు స్మార్ట్ సిటీలో పెట్టరాలేదా? అంటే మేము ట్యాక్సీ కడతలేమా, మేము నల్ల బిల్లు కడతలేమా, మా అటున్న కాలనీ కడతలేమా? అది పెట్టరాదా? జనరల్ ఫండ్లో పిలిచినా ఎవడు వస్తలే అంటే జనరల్ ఫండ్లో నీ దగ్గర డబ్బే ఉందని ఎవడు వస్తాడు? మరి స్మార్ట్ సిటీ నిధులన్నీ మీరు బయటకు పక్క జరిపారు, మాకు ఎందుకు పెట్టలే? అంత పెద్ద డ్రైన్ పెట్టచ్చు కదా. చూడు ఇప్పుడు డ్రైన్ ఎట్లుంది, ఇక్కడి నుంచి అక్కడక్కడ డ్రైన్ ఎట్లుంది అంటే నీ దిక్కు నీ దగ్గర ఎక్కడైతే ప్లాట్లు కొనుక్కుంటూ అక్కడికైతే మలుచుకోవచ్చు. అది కూడా మేయర్ హోదాలు ఉన్నప్పుడు అక్కడికి రోడ్లు తీసుకుపోయినావు, మేయర్ హోదాలు ఉన్నప్పుడు అక్కడ వితౌట్ పర్మిషన్ తోటి గోడలు పట్టినావు, గేట్లు వేసినావు, ఆ పక్క పొంటి సమాధులు కూడా కొట్టినావు, ఎఫ్టీఎల్లా కట్టుకున్నావు. ఇప్పటికీ జవాబు ఇవ్వలేను. ఇంత పెద్ద భూబకాసుని తీసుకుపోయి సంజయ్ కండు వేసాడు. ఇంకేమని పెడతారు? మిగతా కార్పొరేటర్ రాలేదు, వాళ్ళంతా కేసులు లేరు. అస్సలు అవినీతికే కండువ కప్తి.
ఇక ఏమంటావు, ఇక మా సంజయ్ అన్ననే తెలుసుకోవాలి ఫ్యూచర్లో. ఆలింగనం అయితే చేసుకోలే, కండువేసిండు, అంతే ఉంచుతాడు, అది మాకు తెలుసు. ఈయనకు కూడా 6 నెలలు వెళ్తుంది. ఇంకో విషయం చెప్తున్నాను ప్రెస్ మీట్లో, మేము లాస్ట్ టైం బీఆర్ఎస్లో ఉన్నప్పుడే నేను బీఆర్ఎస్కు నన్ను పిలిచి నాకు వర్క్ ఇస్తా అంటే నేను పోయినా, నేను ఓన్లీ వర్క్ల కోసం పోయినా. అప్పుడు కూడా ఆపాడు, ప్రతి వర్క్ టెండర్ అయినా కూడా ఆపాడు. నేను అప్పుడున్న మంత్రి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినా, అప్పుడు వినోద్ కుమార్ దృష్టికి తీసుకుపోయినా, అప్పుడు కేటీఆర్ దృష్టికి తీసుకుపోయినా. అప్పుడు మంత్రి గారు ఏమన్నారు, నేనేమన్నా ఒక్కరోజు ప్రెస్ మీట్ పెడితే అద్దు మార్షల్ అట్టిగా పార్టీ బదనాం అయితే ఇష్టం. ఎమ్మెల్యే గారు అప్పుడు చెప్పకపోతేనా ఈయన బట్టలు అప్పుడైపోతాయి. ఇప్పటికైనా చెప్తున్నా, నిన్ను జైలు పంపడం మాత్రం ఖచ్చితంగా ఖాయం. నువ్వు గత ఈ ఒక్క నెల 2 నెలల లోపల నువ్వు జైలుకి వెళ్తావు. నీవు కుంభకోణాలు అన్ని బయటకు తీసినాం, నీ అన్ని విచారణకు పంపించినాం, విజిలెన్స్ విషయానికి పంపినాం, అన్నిటికి పంపినాం. ముఖ్యంగా నీ ఆస్తులు మేము పంపినాం. నువ్వు మేయర్ కానప్పుడు నీ ఆస్తి ఎంత, ఇవాళ నీ ఆస్తి ఎంత? 7 కోట్ల బిల్డింగు, అమెరికాలో బిల్డింగు, ఇంత సంపాదన ఎట్లా వచ్చింది? ప్రజల సొమ్మే కదా. ఇంకా ఒక విషయం చెప్తా మేయర్ గారు, ఈ 5 సంవత్సరాలల్లా మాజీ మేయర్ గారు, ఈ 5 సంవత్సరాలల్లో ఎప్పుడన్నా పబ్లిక్ తోటి వారం కానీ నెలకు కానీ ఒక్కరోజు రివ్యూ మీటింగ్ పెట్టినావా? వారం వారం ఒక్కరోజు, నెలకు ఒక్కరోజు రివ్యూ మీటింగ్ పెట్టినావా? నీ హోదా చూసినావు, నీ ఇనాగ్రేషన్ చూసినావు, నువ్వు చూసి వెళ్ళిపోయినావు. ఇంతెందుకంటావు, ఒక్క కార్పొరేటర్ నీ కార్లో కూర్చోబెట్టుకున్నావా? అది ఏంది? నువ్వు మేయర్ ఒక్క కార్పొరేటర్ నీ కార్లో కూర్చోబెట్టుకున్నావా? నీతో తిరిగిన కార్పొరేటర్లకు తెలియలేదు, నీకు తెలియదు. నువ్వు ఎట్లా యూజ్ చేసుకున్నావు? ఈ 5 సంవత్సరాలు కాదు, నేను చూస్తున్నా, నేను 20 సంవత్సరాలు చూస్తున్నా. మేము ఏ రోజు ఒక్క కార్పొరేటర్ కానీ ప్రజావాణి పోయి కంప్లైంట్ చేయలేదు, కలెక్టర్ని కలవలే. ఈ 5 సంవత్సరాల క్యూ కట్టినాం, క్యూ కట్టారు. ప్రజావాణి ఎప్పుడు సోమవారమా నడు, కార్పొరేటర్ ఓడు కంప్లైంట్ ఇచ్చాడు, కంప్లైంట్ ఓడు కంప్లైంట్. ఇంకా ప్రజావాణి పోవడము, కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చడం కాకుండా కోర్టు కూడా పోవాల్సి వచ్చింది నీ పరిపాలన. ఇంత మంచి పరిపాలించిన మేయర్ గారు, మొత్తానికి నువ్వు గ్రేట్, thank you మాజీ మేయర్ గారు, నీకు వీడుకోలు పలుకుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.